Welcome to Politent Media. ఇంట్రెస్టింగ్గా ఈ మధ్య జరుగుతున్న చర్చల్లో ఇద్దరు cricket ప్లేయర్ల గురించి బాగా చర్చ జరుగుతుంది. ఇండియా స్టార్ ప్లేయర్స్గా చెప్పుకోవచ్చు, గ్రేటెస్ట్ ప్లేయర్స్లో కూడా వాళ్ళ పేరు వినిపిస్తుంది. వాళ్ళే virat kohli, తర్వాత rohit sharma. వీళ్ళిద్దరూ 2027లో సౌత్ ఆఫ్రికాలో జరిగే వన్డే వరల్డ్ కప్లో పాల్గొంటారా లేదా అనేది ఒక చర్చ బాగా జరుగుతుంది. వన్డేకి సంబంధించి 27లో అంటే 2027లో సౌత్ ఆఫ్రికాలో వరల్డ్ కప్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి వాళ్ళిద్దరు పాల్గొంటారా లేదా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ ముందున్న ఆప్షన్స్ ఏంటి అని అంటే, ప్రస్తుతం ఉన్న కోచ్ గౌతమ్ గంభీర్ మాత్రం వాళ్ళిద్దరి పట్ల కొంత నిరాసక్తత వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరి ఫిట్నెస్ ప్రాబ్లం, అదేవిధంగా ఫామ్కి సంబంధించినంత వరకు ఇప్పటికే వాళ్ళిద్దరు టీ20కి టెస్ట్ మ్యాచ్లకు గుడ్ బై చెప్పేశారు. వాళ్ళిద్దరు మేము ఆడమని చెప్పారు. వాళ్ళు ప్రస్తుతం ఆడుతున్న ఏకైక ఫార్మేట్ అంటే virat kohli అదేవిధంగా rohit sharma ఒకటే ఫార్మేట్ ఆడుతున్నారు, అది ప్రస్తుతం వన్డే. వన్డేలు కూడా వీళ్ళు ఎంతవరకు ముందుకు పోగలుగుతారు? ముఖ్యంగా ఇప్పటికే rohit sharma వన్డే టీంకి సంబంధించి క్యాప్టెన్గా ఉన్నారు. సో ఆయన మళ్ళీ ఇంకా 2 ఏళ్ళు వరల్డ్ కప్కి టైం ఉంది కనుక వీళ్ళిద్దరు అప్పటి వరకు ఉంటారా లేదా అన్న అంశం పైన అప్పుడే చర్చ మొదలైంది. ఒకటి మాత్రం స్పష్టం చేస్తుంది గౌతమ్ గంభీర్ మాత్రం ఏం చెప్తారంటే, ఖచ్చితంగా ఫామ్ని చూసే సెలెక్ట్ చేస్తాను తప్ప సీనియారిటీ కాదు. ఈ అంశాన్ని పదే పదే స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఇంగ్లాండ్లో జరిగిన టెస్ట్ సిరీస్ని చూస్తే కేవలం సీనియర్ ప్లేయర్స్ ఎవరు లేరు, జూనియర్లతో వెళ్ళారు, న్యూ టాలెంట్తో వెళ్ళారు. ఒక రకంగా సిరీస్ డ్రా అయినప్పటికీ అది సక్సెస్గానే గౌతమ్ గంభీర్ చెప్పుకుంటున్నారు. గిల్ నాయకత్వంలో మంచిగా పర్ఫామ్ చేశామని ఆయన చెప్తున్నారు. ఈ ఇద్దరు ప్లేయర్లకు సంబంధించి ఏం చేయాలి, ఈ ఇద్దరిని వరల్డ్ కప్ ఆడించాలా లేదా అంటే 2-3 అంశాలు మనం ఇక్కడ పరిశీలించాల్సి ఉంటుంది. 27లో జరిగే వరల్డ్ కప్కు సంబంధించి ముందు చాలా పరిమితంగానే వన్డే మ్యాచ్లు ఉన్నాయి. ఈ ఇద్దరు కూడా టీ20 ఆడరు, టెస్ట్లు ఆడరు, కేవలం వన్డే ఆడతారు. దాదాపు ఒక 15 నుంచి 20కి మాత్రమే వన్డే మ్యాచ్లు జరగబోతున్నాయి. ఈ మ్యాచ్ల్లో ముఖ్యంగా వాళ్ళు అద్భుతంగా ఆడితే కదా అని నేను వరల్డ్ కప్కి తీసుకెళ్ళనని చెప్పేసి గౌతమ్ గంభీర్ సెలెక్టర్లకు స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ వాళ్ళకి టెస్ట్ ఎక్కడ జరుగుతుందంటే ఇద్దరికి కూడా రోహిత్ శర్మకి అదేవిధంగా virat kohli కంటే ఆస్ట్రేలియాలో ఒక 3 మ్యాచ్కి సంబంధించిన వన్డే టోర్నమెంట్ ఒకటి జరగబోతుంది. ఈ అక్టోబర్లో జరుగుతుంది. 19, 23, 25 తేదీల్లో 3 వన్డే మ్యాచ్ జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు ఆడితే తప్ప నేను వాళ్ళని సెలెక్ట్ చేయలేననే అంశాన్ని స్పష్టం చేశారు. అదేవిధంగా డొమెస్టిక్ cricket కూడా ఆడమని చెప్తున్నారు. ఇప్పటికే virat kohli ఇండియాలో ఉండట్లేదు. virat kohli పూర్తిగా లండన్లో సెటిల్ అయిపోయారు. ఆయన ఏదైనా మ్యాచ్లు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వస్తున్నారు, లేకపోతే కొద్దిగా ముందుకొచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ డొమెస్టిక్ cricket ఆడడానికి మాత్రం, డొమెస్టిక్ మ్యాచెస్ ఆడడానికి పెద్దగా ప్రస్తుతం virat kohli ఆసక్తి చూపట్లేదు. అదే పరిస్థితి దాదాపుగా రోహిత్ శర్మది కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇద్దరికున్న ముందు బోర్డు ఆప్షన్స్ ఏం పడుతుందంటే, ఒకటి మీరు ఆస్ట్రేలియాలో జరిగే 3 వన్డే మ్యాచ్లో బాగా ఆడాలి, కేవలం ఏదో ఆడామంటే మాత్రం ఒప్పుకోము. అదే సమయంలో డొమెస్టిక్గా జరిగే మ్యాచెస్కి, వన్డే మ్యాచెస్ ఇండియాలో జరిగే డొమెస్టిక్ మ్యాచెస్ ఏ ఉంటాయో వాటిని ఖచ్చితంగా ఆడాలి. అక్కడ ఆడి మీరు నిరూపించుకుంటే తప్ప మిమ్మల్ని వన్డే వరల్డ్ కప్కి తీసుకెళ్లే అవకాశం లేదని బోర్డుకి గౌతమ్ గంభీర్ స్పష్టం చేశారు. సో వీళ్ళు ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంటారా, లేకపోతే గతంలో టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి ఇద్దరు ఒకేసారి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో గుడ్ బై చెప్పినారో, ఇప్పుడు కూడా ఒకవేళ ఆస్ట్రేలియా తర్వాత వాళ్ళ ఆట తీరు అంతా బాగా లేకపోతే ఆ తర్వాత వన్డేలకు గుడ్ బై చెప్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది.